జల్ జమ్మలపల్లి గ్రామం మా తాత మా తాతల ముత్తాతల నుంచి మేము చేసుకున్న భూమి వేరే వాళ్ళ భూమి మీద ఇట్లా రిజిస్ట్రేషన్ చేయడం చేస్తున్నాం ఇప్పటికీ నేను చేసే సాగు భూమి కూడా మా మీదే ఉంది ఈ దృష్టికి మేము సబ్ రిజిస్టర్ గారు తీసుకువచ్చాము సబ్ రిజిస్టర్ గారు తీసుకొచ్చిన కూడా ఆయన వేరే విధంగా చేసి రిజిస్టర్ చేశాడు మాకు న్యాయం చేయాలని సబ్ రిజిస్టర్ దగ్గర నుంచి న్యాయం చేయాలని చెప్పి మేము కోరుతున్నాం మా పొలం కూడా ఇదే విధంగా తప్పు దవలు పట్టించి సబ్ రిజిస్టర్ గారు ఇక్కడ ఇక్కడ పెట్టిన డాక్యుమెంటు కావల్లో పెట్టిన డాక్యుమెంటు అల్లూరులో పెట్టి ఈరోజు సాయంత్రం ఐదున్నరప్పుడు కూడా రిజిస్టర్ ఐదున్నర ఆరు గంటలప్పుడు రిజిస్ట్రేషన్ చేపించారు కూడా వెళ్ళి అడిగితే అది చేయట్లేదు అని చెప్పాం మేము కలెక్టర్ దగ్గరికి కూడా స్పందనలో పెట్టాము ఈ భూమి మాకు చేయండి సార్ రిక్వెస్ట్ చేయండి సార్ అనేది కూడా ఆయన పడుచుకోకుండా ఈ విధంగా తప్పు దవలు పట్టించి ఆ పొలాన్ని వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేశాడు మాకు న్యాయం కావాలని సబ్ రిజిస్టర్ మీద చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం ఈ అసలు ఈ సంబంధించిన సర్వే నెంబరు ఆల్రెడీ కోర్టులో రన్ అవుతున్నాయి ఈ కోర్టులో రన్ అవుతున్నాయి ఇది ఆల్రెడీ కోర్టులో ఉందని సబ్ రిజిస్టర్ గారికి చెప్పాము ఆల్రెడీ సర్వే నెంబరే రాంగ్ ఉంది వాళ్ళు చేసిన దాంట్లో సర్వే నెంబరు అసలు నెంబర్ వచ్చి పదకొండు ఇరవై ఏడు బై టూ పి అయితే వీళ్ళు పదకొండు ఇరవై ఏడు బై త్రీని రిజిస్ట్రేషన్ చేశారు ఆల్రెడీ దీన్ని ఎంఆర్ ఎంఆర్ఓ ఆఫీసులో ఆల్రెడీ ఆ నెంబర్ మీద భూమే లేదు హద్దులు వచ్చి మా పొలానికి అంటే పదకొండు ఇరవై ఏడు బై టూ పిలో ఉండే హద్దుల్ని పదకొండు ఇరవై ఏడు బై త్రీకి పెట్టి వాళ్ళు అడంగల్లో వన్ బిలో వాళ్ళ పేరు లెక్కించారు ఆ పేరు లెక్కించిన దాన్ని వీళ్ళు ఎటువంటి సర్వే లేకుండా ఇక్కడ సబ్ రిజిస్టర్లో ఎలా రిజిస్ట్రేషన్ చేస్తారు ఒక లింక్ డాక్యుమెంట్ అడగకుండా ప్లస్ మళ్ళీ వాళ్ళు ఏంటంటే సర్వే చేయకుండా వీళ్ళు వన్ బి అడంగల్ చూసే రిజిస్ట్రేషన్ చేస్తారా మేము ముప్పై సంవత్సరాల నుంచి సాగు భూమి మీద ఉన్నా ఉందండి మీద ముప్పై సంవత్సరాల నుంచి ఎక్కడ పోయినా ఎంక్వైరీ చేసుకోండి ఈ సబ్ రిజిస్టర్ గారికి ఇందాక కూడా చెప్పినా సార్ ఇది ఆల్రెడీ కలెక్టర్ కార్డు పెట్టుంది ఉంది కలెక్టర్ కార్డ్ నుంచి సాధి సాధికార సర్యాలు పెట్టి ఉన్నాయి ఆల్రెడీ ఎండి ఎంఆర్ఓ ఆఫీస్కి మెసేజ్ పోయి ఉన్నాయి మీకు కావాలంటే రిపోర్ట్ కూడా చూపిస్తామని ఆల్రెడీ ఆయన కాడ పోయి రిపోర్ట్ అడిగాం కానీ వీళ్ళు నాకేం సంబంధం నాకు ఇంజక్షన్ ఆర్డర్ రాలేదు లాయర్ కాడ నుంచి అంటే సార్ మాకు తెలిసింది శనివారం ఆదివారం సెలవు సోమవారం రోజు లాయర్లు బాయ్ కార్డు చేస్తున్నారు పని కాలేదు ఈరోజు మళ్ళీ కోర్టుకు పోతే ఉన్నారు రేపు సాయంత్రానికి మీకు అందుతున్నాయి అని చెప్పారు అదే మాట మేము వచ్చి సబ్మి సబ్మిషన్ గారిని అడిగాం ఏమని సార్ రిక్వెస్ట్ మా పరిస్థితి ఏంటంటే ఆల్రెడీ పోయాం పోతే వాళ్ళు రేపు సాయంత్రానికి మీకు ఇంజక్షన్ ఆర్డర్ కానీ క్యాన్సిల్ ఆర్డర్ కానీ పంపిస్తానన్నారు మీరు ఒకటి ఎంఆర్ఓ గారు మాకు ఫోన్ చేసి మళ్ళీ ఏం చెప్పారు తప్పు ఉండేది వీళ్ళు రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ ఏమీ అడగకుండా ఎక్కడ చేయాల్సిన రిజిస్ట్రేషన్ అల్లూరులో చేశారు ఎందుకు చేస్తారు వీళ్ళ కాడ ఏ తప్పు లేకపోతే వీళ్ళు ఏ డబ్బులు తినకపోతే ఎంత చేస్తారు రిజిస్ట్రేషన్ అల్లూరులో ఏ విధంగా చేపిస్తారు వీళ్ళు ఎంత తిన్నారనేది బయటికి రావాలిగా ఇప్పుడు ఆ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో మొత్తం టు జెడ్ ఆల్రెడీ కలెక్టర్ గారికి పెట్టున్నాయి పిటిషన్ పెట్టుంది లేపోతే కూడా డిఆర్ కార్డ్కి వెళ్తాం ఇది ఇంత తేలిగ్గా వదిలేదు కాదు ఇది మా మేము ముప్పై ఏళ్ళ నుంచి మేము చిన్న పిల్లకాయలు కాడ నుంచి ఇది మేము చేస్తున్నాం వాళ్ళు రిపోర్ట్లు చూపించగలరా అసలు భూమి ఉందో తెలుసా వాళ్ళకి అసలు ఆ భూమి ఎక్కడుందో కూడా తెలియదు వాళ్ళకి కానీ వీళ్ళు ఏ విధంగా చేయగలరు ఈ విధంగా రిపోర్టు అనేది వీళ్ళు చేయాలి ఓకే వాళ్ళకి వన్ బి అడగలు ఉంటే చేస్తారు ఓకే ఒప్పుకుంటాం లేదు కానీ అక్కడ జరిగే సమస్యని మేము చెప్పాం కదా సార్ ఇది పరిస్థితి అది కోర్టులో ఉంది కాబట్టి మీరు దీనికి ఏదైనా సరే మాకు కొద్దిగా ఫేవర్ చేయండి రేపు సాయంత్రానికి మీకు కోర్టు నుంచి లెటర్ వస్తుంది అని చెప్పాం చెప్పినప్పుడు వాళ్ళు ఏమన్నారు సార్ అన్నారు మీరు ఆల్రెడీ కలెక్టర్ గారు పెట్టారు కదా సాధికార సర్వే పెట్టారు కదా ఓకే మీరు వెళ్ళండి అన్నారు ఐదున్నర అప్పుడు జరిగింది సార్ ఇది ఐదున్నర తర్వాత అల్లూరికి వీళ్ళు ఓకే చేయకుండా అక్కడ ఎట్ట రిజిస్ట్రేషన్ ఇక్కడ ఉన్న భూమిని అల్లూరులో రిజిస్ట్రేషన్ చేస్తున్నారు ఓకే కాదనట్లేదు ఏ విధంగా చేస్తారు ఇక్కడ ఓకే చేస్తేనే కదా వాళ్ళు చేయగలరు ఇక్కడ ఓకే చేయకుండా వాళ్ళెట్ చేస్తారు రిజిస్ట్రేషన్ వీళ్ళు ఓకే చేస్తేనే కదా మేము చెప్పాం కదా సార్ వాళ్ళని ఏమడబుద్దు మీరు సర్వే సర్వే రిపోర్ట్ దమ్మనండి సర్వే రిపోర్ట్ ఇమ్మనండి లేదా లింక్ డాక్యుమెంట్ ఇమ్మండి అప్పుడు చేసుకోండి మీరు మేము అంతకుమించి మేము అబ్జెక్షన్ చెప్పలేదు కానీ ఏ గ్రూపులు లేకుండా వీళ్ళు రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేయగలరు మా అన్ని గ్రూపులు ఉన్నాయి మేము రేపు వద్దాం డిఆర్ కార్డ్కి వెళ్తాము ఖచ్చితంగా మాకు దీనికి సంబంధించి మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాం